శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీం గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాధికరణంలో భాగం ముప్పైగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం. ఎవరైతే అమృతాన్ని గురించి తెలుసుకుంటారో వాళ్ళు వసువుల్లో ఒకడని, ముఖ్యమైన అగ్నితో ఈ అమృతాన్ని చూసి తృప్తి చెందుతాడని చెప్పుకున్నాం. ఇట్లా ఈ వస్వాదులు దేని మీద ఆధారపడి జీవిస్తారో అది అమృతాలను గురించి తెలుసుకునే వాళ్ళు వస్వాది మహిమలు లభిస్తుంది చెప్తున్నారు కదా. అలాంటప్పుడు వస్వాదులు అమృతోపజీవులైన ఏ ఇతర వస్వాదులను గురించి తెలుసుకుంటారు? వాళ్ళు మనం అది తెలుసుకుంటేనే వసువులు అవుతున్నప్పుడు ఆ వసువులు ఇంకెవరిని తెలుసుకుంటారు అని ఒక క్వశ్చన్ వచ్చిందన్నమాట. తమ కంటే భిన్నంగా ఈ వస్వాది రూపాన్ని ఎలా పొందుకోరుతారు? ఇక్కడ ఆకాశ బ్రహ్మకు ఏమో అగ్ని, వాయువు, ఆదిత్యుడు, దిక్కులు నాలుగు పాదాలని చెప్పారు. వాయువే సంపర్గం అని చెప్పారు. ఇక్కడే ఆదిత్యుడే బ్రహ్మ అని ఉపదేశం అని చెప్పారు. ఈ మొదలైన దేవతాత్మలు ఉపాసనల వల్ల ఆ దేవతాత్మకి అధికారం కుదరనప్పుడు ఈ ఇట్లా ఇత్యాదులైన ఇవామేవ భరద్వాజ్ అని ఇత్యాదులైన ఋషులకి సంబంధించి ఉపాసన యందు ఆ ఋషులకే అధికారం కుదరదని అనుకుంటే ఇక్కడ శిర మనకి శిరస్సులో ఉన్నప్పుడు ఆ ఇంద్రియాలన్నీ కూడా ఏడు ఇంద్రియాలు కూడా సప్తర్షి దృష్టి నుంచి ఉపాసన చేయాలని చెప్తారు కదా. కుడి చెవేమో గౌతముడని, ఎడమ చెవి భరద్వాజుడని, కుడికన్ను విశ్వామిత్రుడని, ఎడమ కన్ను జమదగ్ని అని, కుడిముక్కు వశిష్ఠుడని, ఎడమ ముక్కు కశ్యపుడని, వాక్ అనేది అత్రి అని ఈ ఉపాసనలు మనం ఆ దృష్టి అలా పెట్టి సప్తఋషుల్ని గూర్చి ధ్యానం చేయాలని అంటున్నారు. అన్నప్పుడు సప్తఋషులు ఈ ఉపాసన చేయజాలరు కదా, ఎట్లా దీని అర్థం ఏంటని అడిగే అడుగుతున్నారు. ఇప్పుడు దాని గురించి ముప్పై భాగంలో చెప్పుకుంటాం. ఇంకా ఏం చెప్తున్నాడు చూద్దాం. కుతశ్చేతి, ఇంకా ఏ కారణం వల్ల కూడా దేవాదులకు అధికారం లేదు అని క్వశ్చన్. జ్యోతిషీతి, జ్యోతిషి సూర్యమండలం మొదలైన అర్థంలో భావాత్ ఆదిత్యాది శబ్దాలు ప్రవర్తించడం వల్ల దేవతలకు విగ్రహాదులు లేవు, అధికారం లేదు అని సూత్రార్థం ఇక్కడ. యదితి అహోరాత్రులు తిరుగుతూ జగత్తును ప్రకాశింపచేస్తున్న ఏ ఏ ఈ జ్యోతిర్మండలం ఉన్నదో దాని యందే ఆ జ్యోతిర్మండలం అనే అర్థంలోనే దేవతావాచకాలైన శబ్దాలు ప్రయోగించబడుతున్నాయి. ఈ విషయం లోక ప్రసిద్ధిని బట్టి, వాక్య శేషాల ప్రసిద్ధిని బట్టి తెలుస్తుంది. జ్యోతిర్మండలం బట్టి మొదలైనవి వలె అచేతనమని తెలుస్తుంది గాన దానికి హృదయం మొదలైన శరీరంతో గాని చేతనత్వంతో గాని అర్ధిత్వం అంటే కోరిక మొదలైన వాటితో గాని సంబంధం ఉన్నట్లు తెలియటానికి శక్యం కాదు. దీని చేత అగ్నాదుల విషయం కూడా చెప్పినట్లే, అనగా అవి కూడా అచేతనేలే, విగ్రహాదులు లేనివే. పూర్వపక్షితో సిద్ధాంతి అంటున్నది సరే, ఆ విషయం అలా ఉండని, మంత్రాలు, అర్ధవాదులు, ఇతిహాసాలు, పురాణాలు, లోకం వీటిని బట్టి దేవాదులకు విగ్రహం ఉందని తెలుస్తుంది గాన దోషం లేదు. సమాధానం కాదు అంటాం అంటున్నారు. లోకం అంటూ స్వతంత్రమైన ప్రమాణం లేదు లేదు కదా. ప్రత్యక్షాది ప్రమాణాల ద్వారా తెలిసిన విషయమే. దానిలో ఉన్న విశేషాన్ని సరిగా పరిశీలించకుండా ప్రసిద్ధిలోనికి వస్తే అది లోకం వల్ల ప్రసిద్ధమనేది అంటాం. ఈ విషయంలో దేవతలకు విగ్రహాదులున్నా అనే విషయంలో ప్రత్యక్షాది ప్రమాణాల్లో ఒక్కటి కూడా లేదు. ఇతిహాస పురాణాలు పౌరుషేయాలు గాన వాటి ప్రామాణ్యం సిద్ధించాలంటే మరొక ప్రమాణం యొక్క ఆపేక్ష ఉంటుంది. అర్ధవాదాలు విధివాక్యంతో ఏకవాక్యత్వాన్ని పొంది విధి వాక్యం చేత విధించబడిన దానిని స్తుతించడం కొరకే ఉద్దిష్టమే ఉన్నాయి గాన అవి వేరుగా అర్థం బోధించి దేవతలకు దేహాదులున్నాయని చెప్పడానికి కారణం కాజాలవు. మంత్రాలు కూడా శృతి మొదలైన వీటిని ఫలానా కర్మలో వినియోగించాలని చెప్పగా ఆ విధంగా వినియోగించబడుతూ ప్రయోగంతో ఒక ప్రయోగంలాగా ప్రయోగంతో కర్మానుష్ఠానంతో సంబంధించిన విషయాన్ని చెప్పడం కోసమే ఉద్దిష్టమైనవి గాని స్వతంత్రంగా ఏ అర్థమూ చెప్పజాలవు అని మీమాంసకులు అంటున్నారు. అందువల్ల దేహాదులకు అధికారం లేదు అని అన్నారు. ఇంకా వివరం దీని గురించి చాలా చెప్తున్నారు. ఇప్పుడు ఇదే చెప్పేసుకుందాం చాలు. ఇక్కడ ఈ భాగంలో ఇంకా ఏ కారణం వల్ల కూడా దేవాదులకు అధికారం లేదంటున్నారు అని అడుగుతున్నా అడుగు క్వశ్చన్ అనమాట. ఇక్కడ సూర్యమండలం మొదలైన అర్థంలో కూడా ఆదిత్య శబ్దాలు ప్రవర్తించడం వల్ల దేవతలకు విగ్రహాదులు లేవని, అధికారం లేదని ఇక్కడ చెప్ సూత్రార్థం కదా చెప్తున్నారు. ఇక్కడ అహోరాత్రులు కూడా తిరుగుతూ జగత్తును ప్రకాశం చేస్తున్న ఏ ఏ జ్యోతిర్మండలం ఉన్నదో దాని యందే, అంటే జ్యోతిర్మండలం అనే అర్థంలోనే దేవతావాచకాలు శబ్దాలు ప్రయోగించబడుతున్నాయి కదా. ఈ విషయం లోక ప్రసిద్ధిని బట్టే, ఈ వాక్యశాస్త్రాల ప్రసిద్ధిని బట్టి తెలుస్తుంది కదా. జ్యోతిర్మండలం మట్టి మొదలైన వలె అచేతనమని తెలుస్తుంది కానీ దానికి హృదయం మొదలైన అవి శరీరంతో గాని చేతనత్వంతో గాని కోరిక మొదలైన వాటితో గానీ సంబంధం ఉన్నట్లు తెలియటం లేదు కదా మనకి. దీని చేత అగ్నాదుల విషయం కూడా చెప్పినట్లే కదా. కాబట్టి అనగా అవి కూడా అచేతనాలే అని, విగ్రహాదులు అని లేనివే అని ఈ పూర్వపక్షి సిద్ధాంతి అంటుంది. సరే, ఆ విషయం అలా ఉండని, మంత్రాలు, అర్ధవాదులు, ఇతిహాసాలు, పురాణాలు, లోకం వీటిని బట్టి కూడా దేవాదులకు విగ్రహం ఉందని తెలుస్తుంది కానీ దోషం లేదు అంటున్నాడు. సమాధానం అంటున్నాడు. మళ్ళీ సమాధానం దీనికి ఏంటంటే కాదు అంటామని చెప్పేస్తున్నారు. ఖచ్చితంగా లోకం అంటూ స్వతంత్రమైన ప్రమాణం ఏదీ లేదు కదా. ప్రత్యక్షాది ప్రమాణాల ద్వారా తెలిసిన విషయమైనా దానిలో ఉన్న విశేషాన్ని బట్టి పరిశీలించకుండా ప్రసిద్ధిలోకి వస్తే కూడా అది లోకం వల్ల ప్రసిద్ధమైంది అంటాం కానీ దేవతలు విగ్రహాదులు ఉన్నాయనే విషయంలో కూడా ప్రత్యక్షంగా ప్రమాణాలు ఒక్కటి కూడా లేదు కదా. విగ్రహాలు ఉన్నాయని ఎక్కడ ప్రత్యక్షంగా ప్రమాణాలు అయితే లేవు కదా అని చెప్తున్నారు ఇక్కడ. ఇతిహాస పురాణాలు కూడా పౌరుషేయాలు కాబట్టి వాటి ప్రామాణ్యం సిద్ధించాలంటే మరొక ప్రమాణం యొక్క ఆపేక్ష ఉంటుంది కాబట్టి ఇక్కడ అర్ధవాదాలు విధివాక్యంలో ఏకవాక్యతని పొంది, అంటే ఇది వాక్యం చేత విధించబడిన దాన్ని ఒక స్తుతించడం కొరకే ఉద్దిష్టమై ఉన్నాయి కాబట్టి అవి వేరుగా అర్థం బోధించి దేవతలకు దేహాదులు ఉన్నాయని చెప్పడానికి కారణం కుదరదు కదా. మంత్రాలు కూడా శృతి మొదలైన వీటిని ఫలానా కర్మలో వినియోగించాలని చెప్పారు కానీ ఆ విధంగా వినియోగించబడుతూ ఒక ప్రయోగంలాగా చెప్పారు అంతే. ఇక్కడ అలా చే ప్రయోగంతో కర్మానుష్ఠానంతో సంబంధించిన విషయాన్ని చెప్పడం కోసమే ఒక ఉద్దిష్టమైంది కాబట్టి స్వతంత్రంగా ఏ అర్థము చెప్పజాలవని మీమాంసలు అంటున్న మీమాంసకులు అంటున్నారు అనమాట. అందువల్ల దేహాదులకు అధికారం లేదని చెప్పేశారు ఇక్కడ. దానికి వివరంగా రేపు చెప్పుకు చెప్తారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దేవతాధికరణంలో ముప్పయో భాగం సంపూర్ణం.